హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడి గురించి మీకు తెలియని కొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంద్రుడు అనేది ఒక వ్యక్తి పేరు కాదు. ఎవరైతే ఇంద్ర పదవిని పొందుతారో వారిని ఇంద్రుడు అని అంటారు. అంతేకాకుండా ఇంద్ర పదవిని ఎవరైనా పొందవచ్చు, కానీ వారు 100 అశ్వమేధ యాగాలు చేసి ఉండాలి. అలా ఎవరైతే 100 అశ్వమేధ యాగాలు చేస్తారో వారికి ఇంద్ర పదవిని ఇస్తారు. అంతేకాకుండా ఇంద్రుడు ఎంతోమంది మునుల యొక్క తపస్సుని భగ్నం చేశాడని మన పురాణాలలో చెప్పబడింది. కానీ ఇంద్రుడు అలా చేయడానికి గల కారణం ఏమిటంటే, మునులు వారి యొక్క ఇంద్రియాలు నిగ్రహంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఇంద్రుడు మునుల యొక్క తపస్సుకు భగ్నం చేయడానికి తన దగ్గర ఉండే అప్సరసలను పంపించేవాడు. అలా మునులు తమ తపస్సు చేయడం ఆపేసి అప్సరసలపై మోహంతో వారితో కలిసి జీవించిన తర్వాత వారు చేసిన తప్పును తెలుసుకొని మళ్ళీ అటువంటి తప్పులు చేయకుండా తపస్సు చేయడంలో నిమగ్నమయ్యేవారు. అంతేకాకుండా దేవేంద్రుడు ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు తనకు ఆదేశించిన పనులనే చేసేవాడు. అంతేకాని తన సొంతంగా ఎటువంటి నిర్ణయాలను తీసుకునేవాడు కాదని మన పురాణాలలో చెప్పబడింది. అంతేకాకుండా దేవేంద్రుడి కారణంగానే భూమిపై వర్షాలు కురిసి పంటలు పండుతాయి. అంతేకాకుండా దేవేంద్రుడు తన భార్య అయిన శచీదేవితో కలిసి స్వర్గలోకంలోని భోగభాగ్యాలను అనుభవించేవాడు. అంతేకాకుండా దేవేంద్రుడు బ్రహ్మదేవుడి మానసపుత్రికైన అహల్యను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ బ్రహ్మదేవుడు అహల్యను గౌతమ మహర్షికిచ్చి వివాహం చేస్తాడు. కానీ ఇంద్రుడు ఎలాగైనా అహల్యను సొంతం చేసుకోవాలని గౌతమ మహర్షిని లేని సమయంలో అతని రూపాన్ని ధరించి అహల్య దగ్గరికి వెళ్ళి ఆమెను సొంతం చేసుకుంటాడు. కానీ అదే సమయంలో అక్కడికి వచ్చిన గౌతమ మహర్షి తన రూపం ధరించిన ఇంద్రుని శపిస్తాడు. అంతేకాకుండా తన భార్య అహల్యని కూడా రాయిలాగా మారిపోమని శపించాడని మన పురాణాలలో చెప్పబడింది. అంతేకాకుండా మన పురాణాలలో ఉన్న మరొక కథ ప్రకారం అహల్య దేవేంద్రుడిపై మనసు పడి అతనితో శారీరక సంబంధం పెట్టుకుందని కూడా చెప్పబడింది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.